నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో 5 సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా ఆ పార్టీ అధ్యక్షులు జగన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నో అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, దోపిడీలు ఎక్కడ వీలైతే అక్కడ, ఎక్కడ చేతనైతే అక్కడ, ఎక్కడ సాధ్యమైతే అక్కడ చేసిన ఘటనలు ఇప్పుడు ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం వారు రోజుకొక్కటి వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి ఘటన, మరి సొంత బాబాయ్ వైఎస్ వివేకానంద ఆయన ఆస్తుల్ని కూడా జగన్ రెడ్డి అండ్ టీం స్వాహా చేశారు అన్న విషయం కొంత ట్రోలింగ్ అవుతా ఉంది. ఏం జరిగింది, ఇందులో నిజానిజాలు ఏమున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఈ ఆస్తుల వ్యవహారం ఏంటనేది మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. జగన్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ సొంత బాబాయ్ వైఎస్ వివేక, మరి సొంత బాబాయ్ హత్య గావించబడితే 7 సంవత్సరాల నుంచి హత్య చేసిన నిందితులు ఎవరు అనేది నిగ్గు తేల్చలేదు. ఈ విషయం మీద వివేక కూతురు సునీత వీర పోరాటం ఒంటరిగా చేస్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఆమెకి సంఘీభావంగా ఈ కేసు త్వరగా విచారణ పూర్తి కావాలని, అసలు నిందితుల్ని పట్టుకోవాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్న సందర్భంలో కొత్తగా మరి సునీతమ్మ లేదా వాళ్ళ మదర్ సౌభాగ్యమ్మ, వైఎస్ వివేక వాళ్ళ భార్య, వీళ్ళిద్దరూ ఈ మధ్యకాలంలో వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి పాస్తుల వ్యవహారాలు వెరిఫై చేస్తూ పులివెందుల్లో ఉన్నటువంటి 7 ఎకరాల ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్, దాన్ని మ్యుటేషన్ చేపిద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ల్యాండ్ని మాయం చేశారు. ఎస్, ఆ ల్యాండ్ని రెవెన్యూ రికార్డ్స్లో మార్చేశారు, స్వాహా చేశారు. అంత ధైర్యం రెవెన్యూ రికార్డులో వైఎస్ వివేకానంద భార్య ల్యాండ్స్ని రెవెన్యూ రికార్డ్స్లో మార్చి వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు అని అంటే దాని వెనక పెద్ద వ్యక్తులు లేకుండా అది కూడా పులివెందుల్లో జరుగుతుందా అనేది ఇప్పుడు చర్చగా జరుగుతున్నటువంటి అంశం. ఇందులో వివరాల్లోకి మనం ఒకసారి వెళ్ళినట్టయితే మరి సౌభాగ్యమ్మ వైఎస్ వివేక జగన్ రెడ్డి గారికి బాబాయికి సొంత భార్య అయినటువంటి సౌభాగ్యమ్మ పేరుతోటి 7.03 ఏకర్స్ సుమారుగా 7 ఎకరాలు పులివెందుల్లో రికార్డుల్లో నుంచి మాయమైపోయినాయి. వెబ్ల్యాండ్ రికార్డ్స్లో నుంచి తీసేసి వేరే వాళ్ళ పేరు మీద మార్చేశారు అని చెప్పి వీళ్ళు మ్యుటేషన్ కోసం వెళ్ళిన సందర్భంగా రీసెంట్గా వెలుగులోకి వచ్చి వీళ్ళు ఆశ్చర్యపోయారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దిగ్భ్రాంతి చెందారు. ఈ విషయం ఎప్పుడు జరిగింది అంటే 2022లో జరిగినట్టుగా తెలియవచ్చింది. ఈ టోటల్ 7 ఎకరాల స్థలం పులివెందుల్లో సుమారుగా 4 కోట్లు విలువైనటువంటి స్థలం, చిన్న స్థలం ఏం కాదు. ఈ 4 కోట్ల విలువైన స్థలం అగ్రికల్చర్ ల్యాండ్ పులివెందుల మండలంలో వెలంవారిపల్లెలో 2006 ఫిబ్రవరి 17న మరి వైఎస్ వివేకా గారు సౌభాగ్యమ్మ వాళ్ళ భార్య పేరుతో స్థానిక సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో దస్తావేజ్ సంఖ్య 1577/2006, 1579/2006, అందులో 4 సర్వే నంబర్స్లో సుమారుగా 7.03 ఏకర్స్ భూమిని కొనుగోలు చేసి సౌభాగ్యమ్మ గారి పేరుతో రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది 2006లో. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ సునీతమ్మ సౌభాగ్యమ్మ గారు వెళ్ళి చూస్తే అందులో వెబ్ల్యాండ్లో ఈ సౌభాగ్యమ్మ గారి పేరు కనిపించకుండా మాయం చేసి వేరే వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సంఘటన 2022లో జరిగింది. ఎందుకంటే 2022 వరకు సౌభాగ్యమ్మ గారి పేరు ఉన్నట్టుగా సునీతమ్మ చెప్తా ఉన్నారు. ఇది ఏ విధంగా మార్చారు అని అంటే సర్వే నంబర్ 351/A 2.92 acres Sagili Venkata Saubhagyalakshmi అనే పేరుతోటి వెబ్ల్యాండ్లో సౌభాగ్యమ్మ పేరు కొట్టేసి సగిలి వెంకట సౌభాగ్యలక్ష్మి అన్న పేరుతో ఈ 7 ఎకరాల ల్యాండ్ని రికార్డులో మాయం చేసి వేరే వాళ్ళ పేరు ఎక్కించారు అనేది ఇప్పుడు స్పష్టంగా తెలిసింది. ఇంకొక అంశం మనం గమనించినట్టయితే సౌభాగ్యమ్మ పేరు లాంటి పేరున్నటువంటి సగిలి వెంకట సౌభాగ్య లక్ష్మి అన్న పేరుతోటి ట్రాన్స్ఫర్ చేశారు రికార్డ్స్లో. పులివెందుల ఆర్డీఓ చిన్నయ్య విచారణ చేసిన తర్వాత కలెక్టర్ శ్రీధర్ గారికి, చెరుకూరి శ్రీధర్ కడప డిస్టిక్ కలెక్టర్ వారికి ఫిర్యాదు రిపోర్ట్ చేశారు. కలెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ చేయమని ఆదేశించిన మీదట ఇప్పుడు వైఎస్ సౌభాగ్యమ్మ పేరు రెగ్యులర్ ఖాతా నంబర్ 763లో ఉండగా అది నోషనల్ ఖాతా నంబర్ 30 కిందకి మార్చారు. ఇది మార్చింది ఎవరు అని అంటే భూములు అప్పట్లో పులివెందుల తహసీల్దార్గా ఉన్నటువంటి వ్యక్తి అని కన్ఫర్మ్ చేశారు ఆర్డీఓ వారి విచారణలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. ఇప్పుడు భూములైతే సౌభాగ్యమదే, కానీ వీళ్ళు రికార్డ్స్లో, రెవెన్యూ రికార్డ్స్లో, వెబ్ల్యాండ్స్లో కావాలని పేరు మార్చి స్వాహా చేశారని చెప్పి ప్రస్తుతం విచారణ చేసినటువంటి ఆర్డీఓ కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది.
వెబ్ల్యాండ్లో మార్పులు చేసిన వ్యక్తి పేరు అప్పట్లో తహసీల్దార్గా ఉన్నటువంటి కె మాధవ కృష్ణారెడ్డి అన్న వ్యక్తి తహసీల్దార్ చేసినట్టుగా కన్ఫర్మ్ చేశారు. 2020 నుంచి 2024 వరకు ఈ సదరు కె మాధవ కృష్ణారావు అనే అతను పులివెందుల తహసీల్దార్గా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిస్టిక్ కలెక్టర్ ఆఫీసులో ఎఫ్ సెక్షన్లో పర్యవేక్షకుల హోదాలో పనిచేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈ సదరు కె మాధవ కృష్ణారావు అనే తహసీల్దార్కి డిప్యూటీ కలెక్టర్గా పదవోన్నతి కూడా వచ్చిన విషయం ఆశ్చర్యం కలిగించే అంశం. ఈ కీలకమైన ఈ విభాగంలో నిషేధిత జాబితాలో భూముల్ని చేర్చటం, అంటే ఈ డిస్టిక్ కలెక్టర్ ఆఫీసులో ఎఫ్ సెక్షన్లో ఈయన నిర్వహిస్తున్న జాబ్ మనం ఒకసారి చూసినట్టయితే కీలకమైన జాబితాల్లో నుంచి నిషేధిత జాబితాల్లో భూముల్ని చేర్చటం, తొలగించటం, అటువంటి కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు ఈ కె మాధవ కృష్ణారావు అనే తహసీల్దార్. అయితే వివేక భార్య గారి పేరుతో, సౌభాగ్యమ్మ పేరుతో ఉన్నటువంటి పులివెందుల్లో 7 ఎకరాల ల్యాండ్, 4 కోట్ల విలువ చేసే ల్యాండ్, వెబ్ ల్యాండ్స్లో రికార్డ్స్లో ఆమె పేరుని కాకుండా మాయం చేసి వేరే వాళ్ళ పేరుతో మార్చేసే అంత సాహసం, ధైర్యం చేశారు అని అంటే అప్పటి తహసీల్దార్ సోకాళ్ళు మాధవ కృష్ణారావు రెడ్డి అనే అతను, సారీ మాధవ కృష్ణారావు అనే అతను మరి ఎంత సాహసం ఒడిగట్టడానికి జగన్ రెడ్డి గారి సపోర్టు, ఆశీస్సులు లేకుండా పులివెందుల్లో వివేకా గారి ల్యాండ్నే స్వాహా చేసి పేర్లు మార్చేంత ధైర్యం, సాహసం ఎవరు చేయరనేది వాస్తవం. దీని వెనక ఎవరున్నారో మనం ఊహించుకోవచ్చు. మీ ఊహకే మనం వదిలేస్తున్నా. మరి అక్కడ పులివెందుల లాంటి వివేక భార్య పేరుని ల్యాండ్ కూడా స్వాహా పెట్టేశారు అని అంటే దీని వెనక ఎవరున్నారు, ఏ పెద్ద మనిషి ఉన్నాడు, ఎందుకు ఈ విధంగా సొంత బాబాయికి చెందిన ఆస్తుల్ని స్వాహా చేయటం, సొంత బాబాయి బిడ్డ సునీతమ్మని హింసించటం, సొంత చెల్లెలు షర్మిలని ఇంట్లో నుంచి గెంటేయటం, ఇన్ని రకాల కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం చేసినటువంటి ఒక పెద్ద మనిషి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి. మరి ఆయన బాబాయికి సంబంధించిన ఆస్తిని కూడా ఈ విధంగా స్వాహా చేశాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఏదేమైనా ప్రస్తుత ఆర్డీఓ గారు పరిశీలన మొత్తం దర్యాప్తు చేసి ఈ ఆస్తి ఖచ్చితంగా సౌభాగ్యమ్మ గారికి చెందుతుంది అని రిపోర్ట్ ఇచ్చారు కలెక్టర్ గారికి. ఇప్పుడు కలెక్టర్ గారు తగిన నిర్ణయం తీసుకొని మళ్ళీ బ్యాక్ రికార్డ్స్ మారుస్తారు, నంబర్ 1. నంబర్ 2, ఈ విధంగా మార్చిన తహసీల్దార్ మీద ఏ చర్య తీసుకుంటారు? నంబర్ 3, ఆయన వెనక ఏ శక్తి, వ్యక్తి, గొప్ప మనిషి, పెద్ద మనిషి ఉండి ఈ విధంగా చేపిచ్చారు, ఈయన ఒక పాత్రధారే, సూత్రధారి ఎవరు అన్న విషయాల్ని కూడా దర్యాప్తులో ఖచ్చితంగా వెలుగులోకి తీసుకోవాలా. అప్రాప్రియేట్ సెక్షన్స్ ప్రకారం ఈ సదరు ఈ స్కామ్లో, ఈ భాగోతంలో ఉన్న వ్యక్తులందరినీ కూడా తగిన విధంగా శిక్ష పడే విధంగా చేస్తేనే ఇది న్యాయం జరిగినట్టు తప్ప ఏదో నామకా వాస్తే ఓన్లీ తహసీల్దార్కి ఒక శిక్ష విధించి వదిలేస్తే కాదు, దీని వెనక ఉన్న వ్యక్తులను కూడా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇటువంటి విషయాలు మళ్ళీ ముందు ముందు జరగకుండా వివేకా గారి కేసులో న్యాయం జరగాలని వాళ్ళ కుటుంబానికి మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.